ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి, ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంది అంటే నిన్ను చుట్టుకున్న సమస్యలు చిక్కులతో ఉన్నావు. ప్రతిరోజు సమస్యలు, ఒకటి పోయిన వెంటనే మరొకటి వచ్చేస్తుంది. వచ్చే చిన్న చిన్న చిక్కులన్నీ నువ్వు తీర్చుకుంటున్నావు. కానీ నీ తల మీద పైన వచ్చిన సమస్యలకు మాత్రం తీర్చుకోలేకపోతున్నావు కదా. నీ తలకు మించిన సమస్య అయిపోయింది అది. నిన్ను కాపాడేందుకు ఎవ్వరూ లేరని, నిన్ను ఓదార్చేందుకు ఎవ్వరూ లేరని, ఆలోచించి మంచి దారి చూపించేందుకు ఎవ్వరూ లేరని దిగులు పడుతున్నావు కదమ్మా. నీ వల్ల అయినంత వరకు ప్రయత్నిస్తూనే ఉన్నావు. కానీ నీ చుట్టూ ఉన్న అన్నీ కూడా గందరగోళంగా ఉన్నాయి. నీ చుట్టూ ఎంతమంది ఉన్నా ఒంటరిగా ఉన్న అనుభూతి నీకు కలుగుతుంది. ఎవరైనా వచ్చి నీతో మాట్లాడితే నీ పెదాలు మాత్రమే బదులు చెబుతున్నాయి కదా తల్లి. నీ మనసు ఏదో ఆలోచిస్తూ ఉంది, దిక్కు తోచకుండా ఉంది, లోతైన చీకటిలో ఉన్నట్లు ఉంది నీ పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నట్లయితే ఆఖరి వరకు వినుబిడ్డా, నీ అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. నీ జీవితానికి ఒక దారి దొరుకుతుంది తల్లి. దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నావు కదా. సరే, ఒక్క విషయం గుర్తుందా? కొద్ది కాలం క్రితం నీవు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు బాబాని పిలిచిన వెంటనే నీ దగ్గరకు వచ్చాను కదా. నీ మంచి చెడులు తెలుసుకుని నీకు సరైన దారి చూపించి ఇక్కడ నిలబెట్టాను గుర్తుందా? నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపకుండా ఎలా ఉంటాను తల్లి? నువ్వు కూడా నా బాబా ఉన్నారు, ఆయన చూసుకుంటారు అనే ధైర్యంలోనే కదా నువ్వు ఉన్నావు. బాధలో ఉన్న నీకు దారి మళ్లించి మనసుకు నచ్చిన విషయాలు జరుగుతాయిలే అని ఒక కట్టడి వేసుకున్నావు. సంతోషంగా ఉండేదానికి ప్రయత్నం చేస్తున్నావు. కానీ తల్లి, జరిగినవన్నీ మర్చిపోలేక, చెప్పుకోవడానికి ఒక తోడు లేక ఒంటరిగా కూర్చున్నావు. కాలం మాత్రమే నీ గాయాలకు మందు. కొద్ది కాలం ఈ నొప్పిని భరించు, కాలం మారుతుంది. సంతోషాన్ని అంతులేకుండా పొందబోతున్నావు. నిన్ను నేను నా ఒడిలో పెట్టుకొని ఉన్నానమ్మా. నా ఒడిలో ఉన్న ప్రతి బిడ్డకి కష్టం తెలియకుండా చూసుకుంటాను. నా ద్వారకామయి ఒడి లాంటిది. తల్లి ఒడిలో కరుణ మాత్రమే ఉంటుంది. ఇందులో ఉన్న పకీరు ప్రతి బిడ్డ యొక్క కష్టాల నుండి కాపాడతారు. నేను నీకు తల్లిని తండ్రిని అవుతాను. తల్లి తండ్రి ఎలా అయితే ఆపద నుండి కాపాడతారు కదమ్మా, అలాగనే నా బిడ్డ నా ఒడిలో ఒక్కసారి ఉంటే ఆ బిడ్డ కష్టం తీరినట్లే. ఇదిగో నా ఒడిలో ఉన్న నా బిడ్డవు నువ్వు, కృంగిపోవద్దమ్మా. నీ జీవితానికి కావాల్సినవన్నీ నేను నెరవేరుస్తాను. నువ్వు సంధించే ఓటములను నిన్ను నిలకడగా ఉండనివ్వట్లేదు కదా. నీకు ఒక కలవరం, ఇదే పరిస్థితుల్లో ఉంటే బాబా ఇదే పరిస్థితుల్లో ఉంచుతావా అనే సందేహం కూడా నీకు ఉంది. కానీ నువ్వు అనవసరంగా భయపడవద్దు. ఈ కష్టమంతా ముగిసిపోతుంది. ఇక నుంచి ఆనందంగా జీవిస్తావు. నీ చుట్టూ జరిగేవన్నీ ముగిసిపోతాయి. నీ చుట్టూ జరిగే వాటన్నిటినీ సమస్యలుగా చూడవద్దు. అది ఎదురించడానికి నా సాయి ఉన్నారు కానీ ధైర్యంగా ఉండు. వెంటనే నువ్వు మురిసిపోతావు తల్లి. నువ్వు ఇంత కృంగిపోవడానికి ఇక్కడ ఏమీ జరగలేదమ్మా. ఇక నుంచి తప్పుగా జరగనే జరగదు, జరగనివ్వడు నీ బాబా. నువ్వు నా బిడ్డవు. ఈ సాయి తండ్రి బిడ్డ అంటే సాధారణమైన విషయం కాదు. నువ్వు గురువుగా తండ్రిగా నన్ను నమ్మితే దేనికోసం బాధపడకు. ఎంత పెద్ద సమస్య అయినా నీ బాబా ఉన్నారు అనుకుంటావు కదా, ఆ ధైర్యంతోనే ఉండు. ఇది చాలు. నీకు చుట్టూ జరిగే వాటి గురించి ఆలోచించి దిగులు చెంది సమస్యలన్నిటికీ నీ నెత్తిన వేసుకోకు. అన్ని చిక్కులను తొలగిస్తాను. నీకు అయినంత వరకు పోరాడు. ఇక పోరాడేది నీ బాబా. మిగిలిన అన్ని విషయాల సంగతి నేను చూసుకుంటాను. ఇక నీ జీవితంలో నీకైన పని అయిపోయిందని గుర్తుంచుకో. ఇక నుంచి ఏం చేయనవసరం లేదు. అన్ని విజయాలకు నువ్వే అధికారివి. ప్రతి విజయం నీకు చేరుతుంది. కావాలంటే గమనించి చూడు. నువ్వు నా చేతిలో ఉన్న ఈ సాయి బొమ్మవి. ఇక నుంచి ఎవరితో ఉండాలి, నువ్వు ఏం చెయ్యాలి, ఏం మాట్లాడాలి అనేది చూసుకోవాలి తల్లి. నువ్వు నీకు నచ్చిన పని ఆరంభిస్తావు, కానీ నిన్ను పని చేయించేది ఆడించేది నేనేనమ్మా. నువ్వు ఏది చెయ్యకుండా ఓపికగా ఉండు. నీ అతి పెద్ద సమస్య ఆఖరి ఘట్టానికి వచ్చేసింది. నీ ఆరాటానికి దిగులుకు ముగింపు వచ్చేసింది. నన్ను నమ్ము. ముందు నీలో ఉన్న భయాన్ని వదిలిపెట్టు. మళ్ళీ చెబుతున్నాను, నీ చుట్టూ జరిగే వాటన్నిటికీ ముగింపు వచ్చేసింది. సంతోషంగా ఉండాల్సిన కాలం ఇది. ఈ నా మాటలు పూర్తిగా నమ్మితే ఆనందంగా ఉండు. అన్నిటినీ మర్చిపో. అన్నీ నేను చూసుకుంటాను కదా. నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మన కోసం తీసుకువచ్చారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.